परम शांति। कालातीत बनना माना काल के चक्र से, महाकाल के चक्र से बाहर निकल जाना, माना महाकाल अग्नि से बचन जाना। तो आत्मा निराकारी जब बनती है तभी वो काल चक्र से बच पाती है। चाहे काल चक्र हो, महाकाल चक्र हो या महामहाकाल चक्र हो, तो महाकाल अग्नि से बचना माना कालातीत। तो कालातीत बनना है सभी आत्माओं को, ये मेन ज्ञान है। तो आत्माएं कालातीत कब बनती है? जब काल चक्र से छूटती कब है? तो काल चक्र से छुड़ाने वाला एक बेहद का परम पिता ही है। पूरा काल चक्र का ज्ञान, महाकाल चक्र का ज्ञान मिलता है, तब वो आत्माएं निराकार स्टेज में रहकर बेहद के परमपिता से कनेक्शन में योग से पावर लेकर विकर्म विनाश करके कालातीत बनती है। तो कालातीत बनना यही आत्माओं के लिए बहुत बड़ा ज्ञान है, कालातीत बनने का ज्ञान। जब कालातीत आत्मा बनती है तब आत्मा निराकारी बन जाती है, तो कर्म बंधन से मुक्त हो जाती है, तभी कालातीत बनती है। जब आत्मा कर्म बंधन में फंसी होती है तो कालातीत नहीं बनती, उसको फिर कालाग्नि जलाकर कालाग्नि ही उसको कालातीत बनाती है, निराकारी बनाती है। तो जो समय से पहले जाग जाते हैं, ज्ञान होता है, ज्ञान योग सेवा धारणा, तो कालातीत बन जाती है, तो कर्म बंधन से मुक्त हो जाती है, तो वो सजाएं नहीं खाती, वो दूसरों को भी परम शांति के वाइब्रेशन से सबको परम सुख परम शांति का अनुभव कराती है। जो कालातीत बन जाती है उनको कोई भी प्रकार का दुख शांति नहीं होती। जो काल के चक्र में, काल के पहिए में घूमती रहती हैं, काल माना समय, समय के चक्र में घूमती रहती है, तो फिर दुखी होती है। इसलिए काल चक्र का ज्ञान होना चाहिए, कालातीत बनने का ज्ञान, काल से अतीत, कालातीत माना काल से अतीत, काल के पहिए से बाहर निकल जाना माना काल माना माया, माया से परे हो जाना। तो माया के चक्र से बाहर छुड़ाने वाला तो एक वेद का परम पिता है, बाकी किसी को ज्ञान नहीं है। ये तो सब माया के चक्र में फंसाने वाले हैं। तो काल चक्र से फंसना वो ज्ञान नहीं है। काल चक्र से बाहर निकलना वही ज्ञान है।
बेहद की परम शांति सोचो।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బాపూజీ ఆత్మ ఎలా కాల అగ్ని నుండి రక్షించబడుతుంది, కాలాతీతంగా ఎలా అవుతుంది అనేటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. పరం శాంతి అంటూ బాపూజీ కాలాతీతంగా అవ్వటము అంటే కాలచక్రం నుండి బయటపడటం. కాలచక్రము ఉంది, మహాకాలచక్రము ఉంది. అందుకని మహాకాలచక్రము అంటే కాల అగ్ని నుండి రక్షించబడటము. ఆత్మ నిరాకారిగా ఎప్పుడైతే అవుతుందో అప్పుడు కాలచక్రం నుండి రక్షించబడతారు. అది భలే కాలచక్రం కానివ్వండి, మహాకాల చక్రం కానివ్వండి, లేక మహాకాల చక్రము కానివ్వండి. కాలచక్రము, మహాకాల చక్రము, మహామహాకాల చక్రము. ఇక్కడ మహాకాల చక్రం నుండి రక్షించబడటము అంటే కర్మాతీతంగా కాలాతీతంగా అవ్వటం. ఎవరైతే కాలాతీతంగా అవుతారో ఆత్మలందరికీ కూడా దీనికి సంబంధించిన మెయిన్ జ్ఞానం అనేది ఉంటుంది. ఆత్మ కాలాతీతంగా ఎప్పుడవుతుంది అంటే కాలచక్రం నుండి విముక్తి పొందినప్పుడు. కాలచక్రం నుండి విముక్తి పొందటం కోసం బేహదు పరంపిత ఒక్కరు మాత్రమే కాలచక్రం నుండి విముక్తి చేసేవారు. పూర్తిగా కాలచక్రం యొక్క జ్ఞానము, మహాకాలచక్రం యొక్క జ్ఞానము బేహద్దు బాపు ద్వారా మీకు లభిస్తూ ఉంది. కాబట్టి ఆ జ్ఞానం విని ధారణ చేసి పురుషార్థం చేసినటువంటి వారిని బాపూజీ మహాకాలచక్రం నుండి బయటికి తీసేస్తారు, తొలగిస్తారు. అప్పుడే ఆత్మ నిరాకారి స్టేజ్లో ఉంటుంది. బేహద్దు పరంపితతోటి కనెక్షన్ జోడిస్తూ యోగంతో పవర్ తీసుకొని వికర్మలను వినాశనం చేసుకుంటే కాలాతీతంగా అవుతూ ఉంటారు. కాలాతీతంగా అవ్వటము అంటే జన్మ మరణ చక్రం నుండి అతీతంగా కావటము. కాలాచక్రంగా కాలాతీతంగా అవ్వటము అనగా ఆ ఆత్మలకు కూడా చాలా బేహద్ గొప్ప జ్ఞానం, మహాకాల జ్ఞానం అనేది కావాలి. కాలాతీతంగా ఎటువంటి జ్ఞానం ఆత్మ బేహద్ జ్ఞానిగా అయినప్పుడు ఆత్మ నిరాకారిగా అవుతుంది, కర్మ బంధన నుండి ముక్తి పొందుతుంది. అప్పుడే కాలాతీతంగా అవుతారు. ఎప్పుడైతే ఆత్మ కర్మ బంధనలో ఇరుక్కుపోయి ఉన్నదో కాలాతీతంగా కాలేదు. కర్మ బంధనాలు ఇరుక్కుపోతే జన్మ మరణ చక్రాల్లోకి కాలంలో ఇరుక్కుపోవటమే. కాలము అగ్ని దగ్ధం చేస్తుంటుంది, కాలాగ్ని అంటారు. వారికి కాలాతీతంగా వారిని తయారు చేయాలి, నిరాకారిగా కావాలి. ఏ సమయంలో అయితే మరి పురుషార్థం చేస్తారో సమయానికి ముందే వాళ్ళు మేల్కొంటారో జ్ఞానం ద్వారా జ్ఞానము, యోగము, ధారణ, సేవను వాళ్ళు అవలంబిస్తారు. కాలాతీతంగా అయిపోతారు, కర్మ బంధన ముక్తులుగా అయిపోతారు. వారికి ఇంకా శిక్షలు అనేవి ఉండనే ఉండవు. రెండోది పరం శాంతి వైబ్రేషన్స్ తోటి అందరికీ కూడా పరం సుఖం, పరం శాంతి యొక్క అనుభవాన్ని కలిగిస్తారు. ఎవరైతే కాలాతీతంగా అవుతారో వారు కూడా సర్వ దుఃఖాల నుండి, అన్ని రకాల అశాంతుల నుండి బయటపడతారు. ఇక వాళ్ళకి దుఃఖము, అశాంతి అనేది ఉండనే ఉండదు. ఎవరైతే కాలచక్రంలో మరి అనగా చక్రము అంటే కాలమానము అన్నమాట, దానిలోనే తిరుగుతూ ఉంటూ ఉంటారు. కాలమానము అంటే సమయము, కాలచక్రంలో తిరగటము అంటే ఇదే. కాలంలో ఇరుక్కుపోయారు అంటే జన్మ మరణ చక్రంలో ఇరుక్కుపోయినట్లే. మరి జన్మ మరణాలంటే దుఃఖమే కదా. అందుకని కాలచక్రం యొక్క జ్ఞానం ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి. అందుకని చూడండి, మనకు కూడా జ్యోతిష్కులు చెప్పేటప్పుడు కాలజ్ఞానం చెప్తున్నారు, బ్రహ్మంగారని ఇంకొకరని ఇంకొకరని చెప్తారు. అంటే కాలానికి సంబంధించిన జ్ఞానం ఎవరికైతే ఉంటుందో, ఈ చక్రం ఎలా తిరుగుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, ఎప్పుడు పుట్టింది, ఏంటి అని తెలుసుకున్నప్పుడే మరి కాలచక్రం జ్ఞానంతో కాలాతీతంగా కూడా ఆత్మ అవుతుంది. కాలానికి అతీతంగా అవ్వటం, కాలాతీతం అనగా మరి కాలం యొక్క చక్రం, జన్మ మరణ చక్రము, కర్మ బంధన చక్రము, దీని నుండి బయటపడటము. అందుకనే కాలము అంటే మాయ. మాయ ఇరికిస్తూ ఉంటుంది. కాలంలో, కర్మ బంధనాల్లో, కర్మల ఖాతాల్లో, సమయంలో మాయ అయస్కాంతం వల్లే ఆకర్షిస్తూ ఇరికిస్తూ ఉంటూ ఉంటుంది. ఎవరైతే మాయ చక్రం నుండి బయటపడతారో వాళ్ళు పూర్తిగా కర్మ బంధన ముక్తులుగా అవుతారు. ఒక్క బేహద్ పరంపిత ఒక్కరే ఈ యొక్క జ్ఞానం ఇవ్వగలరు. ఇంకెవ్వరి దగ్గర కూడా ఈ జ్ఞానం అనేది లేనే లేదు. ఇదంతా కూడా మాయా చక్రంలో ఇరికించేటువంటి జ్ఞానమే ఈ స్థూల ప్రపంచంలో ఎవరు చెప్పినా. బేహద్ జ్ఞానము పరంపిత పరమాత్మ ఆల్మైటీ అథారిటీ భూమి మీద అవతరించి విశ్వ పరివర్తన కోసం ఎవరైతే నిమిత్తమై ఉన్నారో వారు మాత్రమే ఈ యొక్క కాలానికి అతీతమైనది, కాలచక్రం నుండి బయటపడే జ్ఞానం ఇవ్వగలరు. మీరు ఈ విషయాన్ని సదా గుర్తుంచుకోండి.
మరి కాలచక్రంలో ఇరుక్కుపోయేటువంటి జ్ఞానం అనేది ఏమి ఉండదు. కాలచక్రం నుండి బయటపడే జ్ఞానమే ఉంటుంది. మీ కర్మలే మిమ్మల్ని ఇరికిస్తాయి, మీ సంకల్పాలే మిమ్మల్ని జన్మ మరణ చక్రంలోకి లాక్కుపోతాయి. కాబట్టి మీరు సదా Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో కూడా మీకు అందుతూ ఉంటాయి. అప్పుడు మీరు ఈ కాలచక్రం నుండి విముక్తి పొందగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహా.